మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. స్థానిక సాయి ఐశ్వర్య, సాయి ప్రియ కాలనీలో పలు భవనాల్ని అక్రమంగా నిర్మించారని తహసీల్దార్ హసీనా నేతృత్వంలో కూల్చివేత చేపట్టారు. భారీ బందోబస్తు మధ్య చేపట్టిన ఈ కూల్చివేతల్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు అడ్డుకున్నారు. వారిని అరెస్ట్ చేసి పీఎస్ కు తరలించారు పోలీసులు. అయితే మాజీ ఎమ్మెల్యే రాజకీయ కక్షతోనే తమకు సంబంధించిన ఇళ్లను కూల్చివేస్తున్నారని బీఆర్ఎస్ కు చెందిన ఫిర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆరోపించారు.
జోలికి పోలే. అయినా సరే మూడు మూడు ఎకరాలు సీలింగ్ ల్యాండ్ అంటారు. ఇక్కడ మూడు ఎకరాల సీలింగ్ ల్యాండ్ అయితే పట్టదారుకు కేవలం మూడు ఎకరాలు ఉన్నప్పుడు అసలు ఆ పట్టదారు అమ్మిందే దీంట్లో రెండు ఎకరాలు, తొమ్మిది ఎకరాలు ఏమో పాఠశారథి ఇప్పుడైతే సారథి స్కూల్ ఉందో వాళ్ళకి అమ్మిండు, రెండు ఎకరాలు ఈ రామదాస్ అండ్ వీళ్ళందరూ కొన్నారు. అంటే తొమ్మిది రెండు పదకొండు ఎకరాలు మాత్రమే అవుట్ ఆఫ్ ఎయిటీన్ ఎకర్స్ ఈ యొక్క పట్ట భూమి దీంట్లో ఉంది. మిగతా ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఏదైనా ఉంటే అది సీలింగ్ ఉంటే తీసుకోర్రు, ఎవరు వద్దన్నారు. ఎక్కడైతే పట్టా భూమి ఉందో పట్టా భూమిలోకి వచ్చి రిజిస్టర్డ్ ప్లాట్ ఏవైతే పట్టదారు ఉన్నారో పట్టదారు రిజిస్ట్రేషన్ చేసిన భూమిలో అసలు మీరు ఎట్లా వస్తున్నారో అప్పుడు కలెక్టర్ గారు దీన్ని సీలింగ్ ఎక్కడ ఎక్కడైతే ఉందో తీయమని చెప్పి మున్సిపాలిటీకి చెప్తే పది పదకొండు సీలింగ్ జోలికి పోలే. అయినా సరే మూడు మూడు ఎకరాలు సీలింగ్ ల్యాండ్ అంటారు. ఇక్కడ మూడు ఎకరాల సీలింగ్ ల్యాండ్ అయితే పట్టదారుకు అప్పుడు కలెక్టర్ గారు దీన్ని సీలింగ్ ఎక్కడ ఎక్కడైతే ఉందో తీయమని చెప్పి మున్సిపాలిటీకి చెప్తే పది పదకొండు సీలింగ్ జోలికి పోలే. అయినా సరే మూడు మూడు ఎకరాలు సీలింగ్ ల్యాండ్ అంటారు. ఇక్కడ మూడు ఎకరాల సీలింగ్ ల్యాండ్ అయితే పట్టదారుకు.
మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. స్థానిక సాయి ఐశ్వర్య, సాయి ప్రియ కాలనీలో పలు భవనాల్ని అక్రమంగా నిర్మించారని తహసీల్దార్ హసీనా నేతృత్వంలో కూల్చివేత చేపట్టారు. ఆ విజువల్స్ మనం కూడా inews స్క్రీన్ లో క్లియర్ గా చూస్తున్నాం. భారీ బందోబస్తు మధ్య చేపట్టిన ఈ కూల్చివేతల్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు అడ్డుకుంటున్నారు. వారిని అరెస్ట్ చేసి పీఎస్కు తరలించారు పోలీసులు. అయితే మాజీ ఎమ్మెల్యే రాజకీయ కక్షతోనే తమకు సంబంధించిన ఇళ్లను కూల్చివేస్తున్నారని బీఆర్ఎస్ కు చెందిన ఫిర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆరోపిస్తున్నారు. పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి లహరి సిద్ధంగా ఉన్నారు. గుడ్ మార్నింగ్ లహరి, మనం చూస్తున్నాం అధికార పార్టీ వెర్షన్ ఒక విధంగా ఉంది, గత అధికార పార్టీ ప్రస్తుత ప్రతిపక్షం వెర్షన్ మరొక విధంగా ఉంది. అక్రమ కట్టడాలు అని చెప్పి అధికార పార్టీ కూల్చివేస్తుంటే లేదు, కక్షపూరితంగా ఈ విధంగా భవనాలను కూల్చివేస్తున్నారంటూ కూడా మేయర్ చెప్పడం జరుగుతుంది. అసలు పూర్తి వాస్తవాలు ఏంటి, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, మనం చూసుకోవచ్చు విజువల్ కూడా మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో పర్వతాపూర్లో ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకోవడం జరిగింది. అయితే పర్వతాపూర్లోని ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో భవనాలు సాయి ఐశ్వర్య, సాయి ప్రియ కాలనీలో అక్రమంగా అక్కడ భవనాలు నిర్మిస్తున్నారని చెప్పేసి ఆల్మోస్ట్ కూడా మనం విజువల్ చూసుకోవచ్చు. చాలా మటుకు అక్కడ పనులన్నీ కూడా పూర్తయిపోయాయి. చివర్లో ఉన్న క్రమంలో అక్కడ అక్రమంగా నిర్మిస్తున్నారని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు మేడిపల్లి తహసీల్దార్ హసీనా నేతృత్వంలో అయితే అక్కడ రెవెన్యూ అధికారులు అక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి భవనాలను అయితే భారీ పోలీస్ బందోబస్తుతో అక్కడ చేరుకొని జేసీబీ సాయంతో అయితే అక్కడ కూల్చివేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. తమపై ఎవరైతే అక్కడ మాజీ ఎమ్మెల్యే తమ బీఆర్ఎస్ కార్పొరేటర్లు సంబంధికుల ఇళ్లను కూల్చివేస్తున్నారని చెప్పేసి కూడా అటు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి కూడా ఆరోపించడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నేతలు కావాలనే అక్రమంగా నిర్మిస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపిస్తూ ఇక్కడ ఆ బిల్డింగ్స్ అనేవి కూలగొడుతున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నేతలు కూడా చెప్పడం జరుగుతుంది. దీంతో ఇరువురి మధ్య కూడా ఘర్షణ చోటు చేసుకోవడం జరిగింది. అక్కడ చాలా మంది కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కూడా ఎవరెవరైతే అక్కడ బీఆర్ఎస్ కార్పొరేటర్లు వచ్చారో అలాగే సదర్ నిర్మాణాలు కూల్చివేత నడుకున్నటువంటి బీఆర్ఎస్ కార్పొరేటర్లతో పాటు కౌడే పోచయ్య అలాగే హరిశంకర్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఆ పిఎస్ కు తరలించడం కూడా జరిగింది. మరి నిజంగా అక్కడ కూల్చివేసినటువంటి భవనాలు అక్రమంగా నిర్మిస్తున్నారా లేకపోతే ఆ పర్మిషన్ తో అక్కడ నిర్మించారా అని చెప్పేసి ఈ విషయాలపై కూడా పోలీసులు పూర్తిగా విచారణ చేయాల్సి అవసరమైతే ఎంతైనా కనిపిస్తుంది.